News. చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలపై స్పందించారు వైఎస్ భారతి. చంద్రబాబు వయసులో పెద్దవారని ఆయన అలా మాట్లాడడం తప్పనన్నారు. ఒక వ్యక్తిని చంపాలని అనుకోవడం తప్పు అని అన్నారు భారతి. ఏమైనా ఉంటే ప్రజల వద్ద తేల్చుకోవాలి తప్ప ఇలా ఆలోచించడం దేవుడి దృష్టిలో కూడా తప్పే అవుతుందని అన్నారు. ఇది ఆయన విచక్షణకే వదిలేస్తున్నామన్న వైఎస్ భారతితో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు ఘాటు వ్యాఖ్యలు చేశాడు. అయితే ఈ వ్యాఖ్యల పైన ఆయన ముఖ్యమంత్రి సత్యమని ఏమంటుందో ఆమె మాట్లాడి తెలుసుకున్నాం. మేడం నమస్తే మేడం. ప్రధానంగా మనం నిన్న చూసినట్లయితే ప్రతిపక్ష నేత నిన్ను చంపేస్తే నీకు దిక్కెవరు అంటూ వ్యాఖ్యలు చేశారు. దీనిపై మీ ప్రతిస్పందన ఏంటి?
అంటే వయసులో అంత పెద్దోళ్ళు వాళ్ళు ఆలోచించుకొని మాట్లాడాలా, విచక్షణతో మాట్లాడాలా? వాళ్ళ సంస్కారం ఎట్లాంటిదని వాళ్ళే చూపిస్తున్నారు.
మేడం మనం చూ మేడం మనం చూసాం గత ర్యాలీలో కావచ్చు, అంటే జగన్ సార్ చేస్తున్న బస్సు యాత్రలో కావచ్చు, జగన్ సార్ పైన దాడి చేశారు. అంటే జగన్ సార్ని మట్టు పెట్టడం కోసము ప్రతిపక్షాలు కుట్ర పండుతున్నాయని మనం అనుకోవచ్చా?
అంటే అట్లా మాటలు మాట్లాడితే తప్పు, అట్లా ఆలోచనలు చేయడం తప్పు. ఏదున్నా ఎవరైనా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఫైట్ చేయాలా, ప్రజల్లో తేల్చుకోవాలా, ప్రజల్లో గెలుచుకోవాలా, ప్రజలను నమ్మించుకోవాలా. ఇంకొక మనిషికి ఏదో చేయాలని చేస్తే అది మంచిది కాదు కదా, తప్పు కదా. దేవుని దృష్టిలో తప్పు, ప్రజల దృష్టిలో తప్పు, చట్ట దృష్టిలో తప్పు. ఎప్పుడో ఒకసారి ఇట్లా ఆలోచనలు ఇట్లా మాటలు మాట్లాడేటోళ్ళకి దేవుడే చూసుకుంటాడు.
ఎన్నికల ప్రచారంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ఆదరణ చూసి ప్రతిపక్షాలు ఆయన అంతమొందించడానికి కుట్ర పండుతున్నాయని చెప్పి ఆమె తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ చాందుతో రమేష్, NTV కడప.